integers యొక్క సమ్ అంటే కూడికలను గురించి ఈరోజు క్లాస్లో తెలుసుకుందాం. యావరేజ్ కట్టడం ఎలా అన్నది మీకు తెలిసే ఉంటుంది. యావరేజ్ అంటే కొన్ని నెంబర్స్ని యాడ్ చేసి వాటి విలువను ఎన్ని నెంబర్స్ ఉన్నాయో దానితో డివైడ్ చేయాలి. అప్పుడు తీసుకున్న నెంబర్స్కి యావరేజ్ వస్తుంది. ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ని చూద్దాం. చూడండి, ఐదు వరుస integers యొక్క మొత్తం రెండు వందలకి సమానము. అయితే అన్నిటికంటే చిన్న ఇంటీజర్ ఎంత అని అడిగితే ఎక్స్ అనేది అన్నిటికంటే చిన్న ఇంటీజర్ అని అనుకుంటే మిగిలినవి నాలుగు ఏమవుతాయి? కాన్సిక్యూటివ్ అంటే వరుస integers. వరుసలో ఉంటే ఒకదానికంటే ఒకటి ఒక నంబర్ ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఇలా. కావున ఇక్కడ ఎక్స్ తర్వాత ఎక్స్ ప్లస్ వన్, దాని తర్వాత ఎక్స్ ప్లస్ టూ, తర్వాతది ఎక్స్ ప్లస్ త్రీ, ఇంకా లాస్ట్ది ఎక్స్ ప్లస్ ఫోర్ అవుతాయి. వీటిని అన్నింటినీ కూడితే రెండు వందలు వస్తుంది అని ప్రాబ్లంలో ఇచ్చారు. కావున x plus x plus one plus x plus two plus x plus three plus x plus four ఇది రెండు వందలకి సమానము. ఇక్కడ ఐదు ఎక్స్లు ఉన్నాయి కావున ఫైవ్ ఎక్స్ అవుతుంది. అలాగే one plus two plus three plus four is equal to పది. కావున ఇది ఫైవ్ ఎక్స్ ప్లస్ టెన్ అవుతుంది. ఇది రెండు వందలకి సమానము. కావున five x is equal to రెండు వందలు మైనస్ పది is equal to నూట తొంభై. అప్పుడు ఎక్స్ is equal to నూట తొంభై బై ఐదు. నూట తొంభైని ఐదుతో డివైడ్ చేస్తే మనకి ఎక్స్ వస్తుంది. ఐదు ఇంటూ మూడు పదిహేను, కావున నాలుగు మిగులుతుంది. సున్నాని కిందకి దించితే నలభై అవుతుంది. ఐదు ఎనిమిదిలు నలభై అవుతుంది. కావున ముప్పై ఎనిమిది వస్తుంది. కాబట్టి ఎక్స్ is equal to ముప్పై ఎనిమిది వస్తుంది. కాబట్టి మిగిలిన నంబర్స్ ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు వస్తాయి. వాటి యావరేజ్ ఎంత వస్తుందో చూద్దాం. ముప్పై ఎనిమిది ప్లస్ ముప్పై తొమ్మిది ప్లస్ నలభై ప్లస్ నలభై ఒకటి ప్లస్ నలభై రెండు ఇవి అన్నీ రెండు వందలకి సమానము. దానిని ఐదుతో డివైడ్ చేస్తే యావరేజ్ వస్తుంది. రెండు వందలు డివైడెడ్ బై ఐదు is equal to నలభై వస్తుంది. ఈ వరుసని చూస్తే నలభై వరుసలోని మధ్య నంబర్. దీనికి రెండు నంబర్స్ ముందు, రెండు నంబర్స్ తర్వాత ఉన్నాయి. ఇప్పుడు మీకు యావరేజ్ అంటే ఏమిటి అని అర్థమయ్యి ఉంటుంది.
ఇచ్చిన నెంబర్స్ని యాడ్ చేసి దానిని ఎన్ని నెంబర్స్ ఉన్నాయో దాంతో డివైడ్ చేయాలి. ఇప్పుడు ఇంకొన్ని ప్రాబ్లమ్స్ చేద్దాం. చూడండి, ఏడు బేస్ సంఖ్యల మొత్తం రెండు వందల పదిహేడు. కావున ఏడు బేస్ integers యొక్క మొత్తం రెండు వందల పదిహేడు అయితే వీటిలోని పెద్ద ఇంటీజర్ ఎంత అవుతుంది? ఈసారి లార్జెస్ట్ నెంబర్ అంటే పెద్ద నెంబర్ అడిగారు. కావున ఎక్స్ని లార్జెస్ట్ నెంబర్ అనుకుందాము. ఎక్స్ ఆడ్ నెంబర్ అంటే బేస్ సంఖ్య అయితే x minus one even number అంటే సరి సంఖ్య అవుతుంది. కావున x minus two odd number అవుతుంది. ఇక్కడ కాన్సిక్యూటివ్ అనే క్వశ్చన్లో ఉండాలి. వరుస ఆడ్ నెంబర్స్ని వ్రాయకపోతే ఈ ప్రాబ్లంని చేయలేము. వరుస odd numbers x minus two, x minus four, x minus six, x minus eight, x minus ten, x minus twelve అవుతాయి. వీటిని కూడితే ఏడు ఎక్స్లు ఉన్నాయి. Minus two plus four plus six plus eight plus ten plus twelve అంటే thirty two. Seven x minus thirty two is equal to two seventeen అని వ్రాయొచ్చు. కావున seven x is equal to two seventeen plus thirty two అంటే seven x is equal to two forty nine వస్తుంది. కానీ టూ ఫార్టీ నైన్ కాదు, ఎక్కడో addition లో తప్పు అయింది. చూద్దాం. Two plus four plus six plus eight plus ten plus twelve forty టూకి సమానం. కావున ఏడు ఎక్స్ మైనస్ నలభై రెండు is equal to రెండు వందల పదిహేడు అంటే ఏడు ఎక్స్ is equal to రెండు వందల యాభై తొమ్మిది. రెండు వందల యాభై తొమ్మిదిని ఏడుతో డివైడ్ చేస్తే ఏడు ఇంటూ మూడు ఇరవై ఒకటి, ఇరవై ఐదులోంచి ఇరవై ఒకటి తీసేస్తే నాలుగు వస్తుంది. తొమ్మిదిని కిందికి దించితే నలభై తొమ్మిది అవుతుంది. ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది. కావున మనకి ముప్పై ఏడు వచ్చింది. అంటే ఎక్స్ is equal to ముప్పై ఏడు అన్నమాట. ప్రాబ్లంలో ఏడు వరుస ఆడ్ integers యొక్క మొత్తము రెండు వందల పదిహేడు అయితే ఏడింటిలోకి పెద్ద ఆడ్ ఇంటీజర్ని కనుక్కోమన్నారు. ఏడుని పెద్ద ఆడ్ ఇంటీజర్ అనుకుంటే మనకి అది ముప్పై ఏడు అని వచ్చింది. రెండోది ఎక్స్ మైనస్ టూ అంటే ముప్పై ఐదు, అలాగే ఇది ముప్పై మూడు, ఇది ముప్పై ఒకటి, ఇది ఇరవై తొమ్మిది, ఇది ఇరవై ఏడు, ఇంకా ఇదేమో ఇరవై ఐదు వచ్చాయి. కాబట్టి ఈ ప్రాబ్లం ఎలా చేయాలో పూర్తిగా క్లియర్గా అర్థమయ్యిందనుకుంటున్నాను.